ఆంగ్లో కర్ణాటక యుద్ధాలండి. మొదటి కర్ణాటక యుద్ధం పదిహేడు వందల నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది, రెండవది పదిహేడు వందల నలభై తొమ్మిది నుంచి యాభై నాలుగు, మూడవది పదిహేడు వందల యాభై ఆరు నుంచి అరవై మూడు వరకు మూడు దశలుగా ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు జరిగాయి. అయితే వాటి మధ్య జరిగినటువంటి సంధులు మరియు ఒప్పందాలు వచ్చేసరికి మొదటి కర్ణాటక యుద్ధానికి యాక్సిలా చాపెల్ ఒప్పందం, రెండవ కర్ణాటక యుద్ధానికి పాండిచ్చేరి ఒప్పందం, మూడవ కర్ణాటక యుద్ధానికి ప్యారిస్ ఒప్పందాలు జరిగాయి. అయితే ఇవన్నిటికీ కలిపి మనం ట్రిక్ పెట్టుకుందామండి. చాలా చాలా ఈజీగా చిన్న ఇమాజినేషన్ ట్రిక్ అండి. మీకు విపరీతమైనటువంటి ఆకలి అవుతుంది. మీరు ఒకరికి కాల్ చేసి అన్నారు, మీ సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, ఆకలిగా ఉంది చేపలు వండించి పార్సల్ పంపు, టకటకా తినేస్తా. ఆకలిగా ఉంది చేపలు అంటే యాక్సిలా చాపెల్. ఆకలిగా ఉంది చేపలు అంటే యాక్సిలా చాపెల్. ఆకలిగా అంటే యాక్సిలా, చేపలు అంటే చాపెల్. ఆకలిగా ఉంది చేపలు అంటే యాక్సిలా చాపెల్ ఒప్పందం. వండిచ్చి వండించి వండించి అంటే అంటే పాండిచ్చేరి. వండిచ్చి పాండిచ్చేరి రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. వండిచ్చి పాండిచ్చేరి. వండించి ఏం చేయాలండి? పార్సిల్ పంపు. పార్సిల్ అంటే ప్యారిస్, పార్సిల్ అంటే ప్యారిస్. అందులో పా ఉంది, ఇందులో పా ఉంది, అందులో రీ ఉంది, ఇందులో రీ ఉంది. పార్సిల్ ప్యారిస్. పార్సిల్ పంపితే ఏం చేస్తారండి? టకటకా తినేస్తారు, టకటకా తినేస్తారు. టకటకా అంటే కర్ణాటక, కటకటకా అంటే కర్ణాటక. చేపలు ఎప్పుడు టకటకా తినేయకూడదండి, ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఆంగ్లో మైసూరు యుద్ధాలండి.
మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం మద్రాస్ ఒప్పందంతో ముగుస్తుంది. రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధం మంగళూరు ఒప్పందంతో ముగుస్తుంది. మూడవ ఆంగ్లో మైసూర్ యుద్ధం శ్రీరంగపట్నం ఒప్పందంతో ముగుస్తుంది.
నాలుగవ ఆంగ్లో మైసూరు యుద్ధంలో టి శ్రీరంగపట్నంలో టిప్పు సుల్తాన్ మరణిస్తారండి. అది కూడా శ్రీరంగపట్నంలోనే. జస్ట్ ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. మా మదర్ సూర్యోదయం కంటే ముందే ప్రతి మంగళవారం శ్రీరంగ రంగస్వామి ఆలయానికి వెళ్తుంది. మా మదర్ సూర్యోదయానికంటే ముందే ప్రతి మంగళవారం శ్రీరంగరంగస్వామి ఆలయానికి వెళుతుంది. మా మదర్ అంటే మద్రాస్, మదర్ అంటే మద్రాస్ అండి. సూర్యోదయం కంటే ముందే, సూర్యోదయం అంటే మైసూర్, మైసూర్లోనే సూర్యుడు ఉన్నాడు చూడండి. మా మదర్ అనేది ముందు వచ్చిందండి, అంటే మద్రాస్ ఒప్పందం. సూర్యోదయం కంటే ముందే, సూర్యోదయం కంటే ముందే సూర్యుడు వచ్చాడండి. సూర్యుడు అంటే ఆంగ్లో మైసూర్ యుద్ధం అనేసి ఇక్కడ గుర్తుంచుకోవాలండి. ఇది ఒకటి మాత్రం మధ్యలో వచ్చింది చూడండి. ముందే ప్రతి మంగళవారం, ప్రతి మంగళవారం, మంగళవారము అంటే మంగళూరు ఒప్పందం. ప్రతి మంగళవారం ఎక్కడికి వెళ్తున్నారండి? శ్రీరంగరంగస్వామి ఆలయానికి వెళుతుంది. శ్రీరంగరంగస్వామి అంటే విష్ణుమూర్తి అవ విష్ణుమూర్తి ఆలయం అండి. శ్రీరంగ అంటే శ్రీరంగపట్న ఒప్పందం అండి. శ్రీరంగ రంగ, మరో రంగ అంటే మళ్ళీ శ్రీరంగపట్నమేనండి. శ్రీరంగపట్నంలో టిప్పు సుల్తాన్ మరణిస్తాడు. మరోసారి మా మదర్ సూర్యోదయం కంటే ముందే ప్రతి మంగళవారం శ్రీరంగరంగస్వామి ఆలయానికి వెళ్తుంది.
ఆంగ్లో మరాఠా యుద్ధాలండి. ఆంగ్లో మరాఠా యుద్ధాలు మూడు జరిగాయి. మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం సాల్భాయ్ ఒప్పందంతో ముగిసింది. రెండవ ఆంగ్లో మరాఠా యుద్ధం రాజ్ఘాట్ ఒప్పందంతో ముగిసింది. మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధం మాండసోర్ ఒప్పందంతో ముగిసిందండి.
అయితే మన ట్రిక్ వచ్చేసరికి ప్రజలు బాలీవుడ్ హీరో సల్లుభాయ్పై ఘాటైన వ్యాఖ్యలతో మండిపోయారు. ప్రజలు బాలీవుడ్ హీరో అయినటువంటి సల్లుభాయ్పై ఘాటైన వ్యాఖ్యలతో మండిపోయారు. సల్లుభాయ్ అంటే తెలుసు కదండి, సల్మాన్ ఖాన్ని సల్లుభాయ్ అంటారు, నిక్ నేమ్ అండి ఇది. లేదంటే మీరు ఇక్కడ సల్మాన్ భాయ్ అని కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ బాలీవుడ్ హీరో అంటే బాలీవుడ్ ఎక్కడ ఉందండి? మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్రలో ఎవరు ఉంటారండి? మరాఠాలు. ఆంగ్లో మరాఠా యుద్ధం అనేసి అర్థం. బాల్ బాలీవుడ్ హీరో సల్లుభాయ్ లేదా సల్మాన్ భాయ్. ఇక్కడ సల్లుభాయ్ అంటే సాల్భాయ్ ఒప్పందం అండి. సల్మాన్ భాయ్ అంటే కూడా సాల్భాయ్ ఒప్పందం. సల్లుభాయ్పై ఘాటైన, ఘాటైన అంటే రాజ్ఘాట్, ఘాటైన వ్యాఖ్యలతో మండిపోయారు. మండిపోయారు అంటే మాండసోర్ ఒప్పందం. మండిపోయారు అంటే మాండసోర్ ఒప్పందం. ఒక సందర్భాన్ని క్రియేట్ చేసుకోండి. లైక్ లారెన్స్ బిష్నోయ్ టైంలో సల్మాన్ ఖాన్ గురించి చాలా వరకు వచ్చింది కదండి. అటువంటి ఏదైనా ఒక సందర్భాన్ని క్రియేట్ చేసుకోండి, చాలా వరకు గుర్తుంటుంది. సల్మాన్ ఖాన్పై ఘాటైన వ్యాఖ్యలతో మండిపోయారు. ఎవరండి? ప్రజలు. ఏ ప్రజలు? మరాఠా ప్రజలు.